అయ్యయ్యో, పెట్రోల్ అయిపోయింది అనుకుంటారు డాక్టర్.
ఏమైంది? Super, no problem. ఈ నైట్ రోడ్డు, ఈ లైట్లు నాకు చాలా ఇష్టం. నడుచుకుంటూ వెళ్దాం.
ఎస్ ఎస్ సూపర్ ఎస్కే, వదిలేకురా.
ఇంకేంటి, లవ్ అంటే చాలా ఇష్టమా?
ఏ
ఏం లేదు, సినిమాను చాలా ఇష్టపడి చూశారుగా, అందుకే అడిగాను. నవ్వుతున్నారు అంటే తప్పకుండా లవ్ చేసి పెళ్లి చేసుకుంటారు.
అందుకు అసలు ఛాన్సే లేదు.
ఏ
ఆహా, నువ్వు ఈరోజు అయిపోయావురా.
ఎవరంటే వీడు? కార్టూన్ లో వచ్చే ముళ్ళ పందిలాగే ఉన్నాడు. అయ్యో, what funny, what funny, what funny.
వాడు నేను చేసుకోబోయే పెళ్లి కొడుకు.
పెళ్లి కొడుకా? ఊరికే అన్నాను, సారీ డాక్టర్. ఇంకెప్పుడు నిజం చెప్పను.
వస్తున్నా.
ఏమండి, లవ్వా?
లవ్ ఏం కాదు, పూణేలో డాక్టర్గా ఉన్నాడు.
అయితే ఓకే,
అమ్మా నాన్నకు నచ్చాడు, ఓకే అన్నాను.
ఏంటి, అమ్మా నాన్నకు నచ్చాడా? అరేంజ్డ్ మ్యారేజా?
దొరికావే, వస్తున్నా.
వాడి ఫోటో చూపించండి, వాడి ఫోటో చూపించండి చెప్తాను. ఏమండి, మీ రేంజ్ ఏంటి, మీ స్టైల్ ఏంటి? వీడి మొహం వాలకం చూసారా? వీడికి నేనే ఓకే చెప్పను, మీరెలా చెప్పారండి? ఇలా చూడండి, మీకు డాక్టర్ ఎవడు సెట్ అవడు, మీకు యాక్టరే సెట్ అవుతాడు.
యాక్టరా?
యాక్టర్ అంటే హీరోలా ఉండే ఒకడే సెట్ అవుతాడని చెప్పొచ్చాను.
ఏ వీడికేం తక్కువ, వీడు కూడా హైట్గా వెయిట్గా హీరోలాగే ఉన్నాడుగా.
వీడు ఎలా చూసినా సెట్ అవడు మీకు. దయచేసి వీడిని రిజెక్ట్ చేసేయండి.
మీ గురించి సరిగ్గా తెలియకుండా ఫోటో చూపించడం నాదే తప్పు. సిస్టర్, చివరిసారిగా అడుగుతున్నాను, వీడికి నాకు సెట్ అవుతుందా?
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కావాలంటే నీ చెయ్యి గిల్లి గిల్లి చెప్తా, వాడు బాగో లేడు. He is very very నీచం.
I hate you sister.
ఈ అమ్మాయిల్ని కంట్రోల్ చేయడమే కష్టం, కానీ కన్ఫ్యూజ్ చేయడం భలే ఈజీ. బంగారం.
హలో,
ఏ నాకు తెలియాలి వాడికి ఏం తక్కువ.
అసలు నీ ప్రాబ్లం ఏంటే? ఆరోసారి ఫోన్ చేసి అడుగుతున్నావు. నాకు నచ్చాడు, నీకు నచ్చకపోతే చెప్పు, నేను పెళ్లి చేసుకుంటాను.
ఓకే ఓకే ఓకే, నెక్స్ట్ ఎవరికి చేద్దాం?
ఇదేం బాగోలేదు.
లూసు.
దీని పేరు ఉప్మా.
ఎక్కడికి వెళ్తున్నావురా?
ఫోన్ మాట్లాడొచ్చేస్తానమ్మా.
తినేటప్పుడు లేచి వెళ్ళకూడదు, ఇక్కడే కూర్చుని మాట్లాడరా.
లేదమ్మా, ఈ ఒక్క ఫోన్ మాట్లాడొచ్చేస్తాను.
రేయ్, ఇక్కడే కూర్చుని మాట్లాడన్నానా?
హలో,
వాడు బాగున్నాడు, నాకు విషయం తెలుసు సిస్టర్. అయినా అడుగుతున్నాను, వాడు ఎలా ఉన్నాడు?
వాడు పెళ్లి కొడుకు కోసం పెట్టిన డెమో పీస్ లా ఉన్నాడు. మీకు రెమో లాంటి ఒక పీసే సెట్ అవుతాడు. I mean నాలా అందంగా, తెలివిగా, టాలెంటెడ్ గా.
I hate you again sister.
I love you now.
రే ఏంట్రా ఇది?
అదేం లేదమ్మా, రిహార్సల్.
దేనికి?
జైలుకు పోవడానికి.
నీకు ఉప్పా లేదు.
Thank you.
ఆగు.
ఎస్.
మాస్క్ అడిగితే నువ్వు ఫ్లాస్క్ తీసుకొచ్చిస్తున్నావు.
ముసలిది కనిపెట్టేసింది.
టైర్డ్ గా ఉంటారు పెద్దవాళ్ళు, టీ తాగుతారు కదా అని.
నీకసలు పని తెలుసా తెలియదా? నువ్వు వచ్చినప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను. మేకప్ వేసుకుని తిప్పుకుంటూ అటు ఇటు తిరుగుతున్నావు. యాక్ట్ చేస్తున్నావా? నువ్వు పని చేస్తున్నట్టు యాక్ట్ చేస్తున్నావా?
అవును.
నేనిప్పుడు నీ పనితనం చూడాలి. ఆ మూడో నెంబర్ పేషెంట్ ని చెక్ చేయి.
Third piece.
Yes, చెప్పింది చెయ్యి.
ఈ ముసలి దానికి బాగా ఎక్కువైంది.
రే నుంచోరా. Hands up. ఎగిరింది చాలు, పడుకో. సిస్టర్, వీడి తరోగా చెక్ చేశాను, వీడి దగ్గర ఏమీ లేదు. I mean bill కట్టడానికి ఒక్క రూపాయి కూడా లేదు.
నన్ను చెకప్ చెయ్యండి సిస్టర్.
ఓకే, ఇతన్ని కూడా చెక్ చెయ్యనా?
Get out. Get out.
Very beautiful you looking sister.
అయ్యో, పనిచేస్తున్నట్టు యాక్ట్ చేయడం ఎంత కష్టమో. మధ్యలో ఈ విగ్ ఒకటి.
Look sister, I'm 23. నాకు తెలుసు, మా పేరెంట్స్ కి తెలుసు నాకెవరు సెట్ అవుతారో ఎవరు బాగుంటారో. మీరు మీ పని మాత్రం చూసుకోండి చాలు.
అయ్యయ్యో, కుక్కయ్యా, కుక్కయ్యా, కుక్కయ్యా! ఈ విగ్ ఎటు పోయిందో తెలియట్లేదే.
ఏదో ఒకటి మిస్ అయినట్టుంది.
Wig miss అయింది. మిస్ అయ్యాను. మిమ్మల్ని ఒప్పించడంలో మిస్ అయ్యాను, లైన్ లో పెట్టడంలో మిస్ అయ్యాను, మొత్తానికి వచ్చిన పని చేయడంలో మిస్ అయ్యాను.
ఎందుకని వాడు మీకు నచ్చలేదు?
మీకు ఎందుకని వాడు నచ్చాడు?
ఎందుకంటే స్మార్ట్ గా ఉన్నాడు, బాగా చదువుకున్నాడు, డాక్టర్, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. అన్నిటికంటే మించి మా పేరెంట్స్ కి వాడు బాగా నచ్చాడు. ఇంకేం కావాలి?
ఏంటి డాక్టర్, అమ్మ నాన్నకి నచ్చాడు, ఆవు దూడకు నచ్చాడని ఇంకా సావిత్రి కాలంలోనే ఉన్నారు. సమంత కాలానికి రండి డాక్టర్. అరేంజ్డ్ మ్యారేజ్ ని అందం లేని వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళే చేసుకుంటారు. మీకేంటి అందం లేదా లేక తెలివి లేదా? కష్టపడి చదివి డాక్టర్ అయ్యారు, సొంతగా నిర్ణయం తీసుకోలేరా? Stupid girl.
ఇప్పుడు ఏమంటారేంటి?
పెళ్ళంటే ఇద్దరు ఉంగరాలు మార్చుకోవడం కాదు, ఇద్దరు మనసులు మార్చుకోవడం. అది మీకు జరగను లేదు, జరగదు కూడా. కొంచెం వెయిట్ చేయండి, మీకంటూ ఒకడు వస్తాడు, వాణ్ణి లవ్ చేసి పెళ్లి చేసుకోండి.
చూడండి, బీకామ్ చదివే అమ్మాయి, 20 ఏళ్లుంటాయి, మొహం మీద యాసిడ్ పోసాడు. ఎందుకో తెలుసా మీకు? తన అబ్బాయిని లవ్ చేయటం కుదరదు అన్నందుకు. ఈ మొహం చూసాక ప్రేమించుంటాడు. ఇదే మొహం మీద యాసిడ్ పోయడానికి వాడికి మనసు ఎలా వచ్చిందో. ఎందుకు అరేంజ్డ్ మ్యారేజ్ అని అడిగారు కదా. అబ్బాయిలకి లవ్ అంటే కేవలం ఇంతే, దీనికోసం మాత్రమే. Love is totally lust.
ఇప్పుడు దానికి దీనికి
Look sister, ఏదో ఉద్యోగం లేదు అన్నారు, సాయం చేశాను, దాంతో అయిపోయింది. అంతకు మించి నా పర్సనల్ లైఫ్లో తల దూర్చారో.
సిస్టర్,
ఏంటమ్మా?
ఎందుకు అదోలా ఉన్నా?
ఏం లేదమ్మా, నువ్వు వెళ్ళి పడుకుంటావా?
నువ్వు అబద్ధం చెప్తున్నావు, నాకు తెలుసు. నేను డల్లుగా ఉన్నప్పుడు మా మమ్మీ ఇలానే చేస్తుంది, తగ్గిపోతుంది. నీకు తగ్గిపోతుంది. Hi.
Hi Nancy.
Hello small gents and small ladies, తనే నాన్సీ. ఇక మీదట తను కూడా మీ friend. Okay, now I'm going to do one magic.
మా డాడీకి ఇంతకంటే పెద్ద మ్యాజిక్కే తెలుసు.
రే, ఇంజెక్షన్ వేసేస్తాను, పెర్ఫార్మెన్స్ చేయనివరా?
మీ డాడీయే కాదు, ఈ లోకంలో ఎవ్వరూ చేయలేని, ఎవ్వరికీ తెలియని ఒక పెద్ద మ్యాజిక్ నేను చేయగలను తెలుసా?
ఇప్పుడు మీరు మ్యాజిక్ చేస్తారా?
మీరందరూ నాన్సీకి క్లోజ్ ఫ్రెండ్ అయ్యారని నాన్సీ నాకు చెప్పాలి. అప్పుడే నేను మీకు ఆ పెద్ద మ్యాజిక్ చేసి చూపిస్తాను.
అది ఏం మ్యాజిక్? ఏనుగు వస్తుందా?
ఆహా, ఇది అంతకంటే పెద్ద మ్యాజిక్.
ఎప్పుడు చేస్తావు?
నువ్వు బుద్ధిగా తినేసి అల్లరి చేయకుండా ఇంజెక్షన్ చేయించుకుంటే ఇంకో రోజు తప్పకుండా చేస్తాను.
ఏ అదేం మ్యాజిక్కో చెప్పవా ప్లీజ్?
నేను ఇస్తాను.
నిజమా? తప్పకుండా చేస్తావా? ప్రామిస్?
ప్రామిస్.
మేము ఫ్రెండ్స్ అవుతాం. ఆ మ్యాజిక్ ఏంటో మీరు మాకు చేసి చూపిస్తారా?
మీరు మాత్రమే కాదు, అందరూ ఫ్రెండ్స్ అయిన తర్వాతే ఆ మ్యాజిక్ ని చేసి చూపిస్తాను. నాన్సీని జాగ్రత్తగా చూసుకోండి.
Okay. Hello, my name is Pooja.
త్వరలో కోలుకుంటుంది సార్.
అలాగేనమ్మా. చాలా సంతోషం అమ్మా. ఇప్పటికే తనకి సగం నయమైపోయింది.
ఏడవకు రమ్య, నేను నీ అందాన్ని చూసి లవ్ చేయలేదు. నువ్వు డిశ్చార్జ్ అయ్యరా, మనం వెంటనే పెళ్లి చేసుకుందాం.
అమ్మాయికి ఎప్పుడే స్పృహ వచ్చింది సార్. సార్ మాట్లాడుతున్నారు సార్. ఎంక్వైరీ చేశాను సార్. యాసిడ్ పర్సన్ అబ్బాయి పేరు తెలియదట, కానీ మనిషిని చూస్తే గుర్తుపడతానంటున్నారు సార్. అవును సార్, సాయి మాధవ్ నగర్ అబ్బాయి అట. ఆ అబ్బాయి రోజు బస్ స్టాప్ వెళ్ళి వచ్చేటప్పుడు ఫాలో అయ్యాడు.
ఏయ్, యాసిడ్ పోసింది నేనే.
రేయ్, ఎవరా మీరు?
ఎవరైనా అరిచారో పోసేస్తా.
అనవసరంగా గొడవ చేయదు, బయటికి వెళ్ళిపోండి. రే.
ఏయ్, దాన్ని వేసేయరా.
రేయ్, మిమ్మల్ని చంపకుండా వదిలిపెట్టండి రా.
రే, మనసాక్షి లేదారా మీకు? అమ్మాయి జీవితం నాశనం చేసింది కాక ఇప్పుడు చంపాలని చూస్తారా? మనుషులేనా అసలు?
ఏయ్, తప్పుకో.
తప్పుకోను, బయటికి పోండ్రా.
ఏయ్, దాన్ని కలిపేసేయరా.
ఆడదిరా.
మగాడు.
ఎవరో చూద్దామా? Wait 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 wait. Fight start చేయడానికి ముందు మూడు కండిషన్స్. కండిషన్ నెంబర్ 1, ఇదే హాస్పిటల్, సో నేను కొట్టేటప్పుడు ఎవరు అయ్యో అమ్మా అని అరవకూడదు. కండిషన్ నెంబర్ 2, దెబ్బలు తినే వాళ్ళందరూ ఈ హాస్పిటల్లోనే అడ్మిట్ అవ్వాలి. కండిషన్ నెంబర్ 3, నా మీద ఎవరు చెయ్యకూడదు. ఓ
వీడెక్కడ చూస్తున్నాడు?
ఎక్కడ చూస్తున్నావురా? ఎక్కడ చూస్తున్నావు? అర్థమైందా? మరి ఇంకే డ్యూటీస్.
రమ్య, నాకేం కాలేదు, నువ్వేం కంగారు పడకు. డైలాగ్ చెప్పండమ్మా, నాకేం కాలేదు.
మేడం ఏమన్నారు? అబ్బాయిలకి లవ్ అంటే ఇంతే, లవ్ is totally ఏదో ఒక సూప్ పేరు కూడా చెప్పారే, లక్స్ట్. అది కాదు, ఇదిగో
ఇలా చూడు, నా గురించి ఆలోచించకుండా ముందు నువ్వు రెస్ట్ తీసుకో, సరేనా?
ఇది పోయిన తర్వాత కూడా నేనున్నానని చేపట్టుకుని నుంచున్నాడే, అదే లవ్. ఇందులో వాడు స్మార్ట్ గా ఉన్నాడు, డాక్టర్, వెల్ సెటిల్డ్. ఇవన్నీ ఇక్కడ అనిపించాలి. వాడు మన కోసం ఏమైనా చేస్తాడనిపించాలి. అనిపిస్తుంది. అబ్బాయిలందరినీ తప్పుగా అనుకోకండి. ఇక్కడ లవ్ కోసం ప్రాణాలు ఇచ్చే అబ్బాయిలు ఉన్నారు, ప్రాణాలు ఇచ్చి లవ్ చేసే అబ్బాయిలు ఉన్నారు.
Sister, sister, sorry.
దేనికి?
అన్నిటికీ. తిట్టినందుకు, నేను మాట్లాడినందుకు.
కానీ నేను సారీ చెప్పను. నా వరకు లవ్ కరెక్ట్.
ఓ ఓకే, లవ్ ఏ కరెక్ట్. ఇప్పుడు ఓకేనా? నన్నేం చేయమంటారు సిస్టర్? మీరు చెప్పినట్టు ఎవరు నా కంట పడలేదు, నాకు అలాంటి థాట్ రాలేదు. లవ్ చేయలేదు లవ్ చేయలేదు అంటే అది నా తప్పు కాదు కదా సిస్టర్.
నా కళ్ళలోకి చూడండి. మీకు ఎంగేజ్ అయింది, ఇంకొద్ది రోజుల్లో పెళ్లి. ఇప్పుడు అలాంటి వాడు మీకోసం వస్తే మీకు
తెలియట్లేదు. ఎవడిప్పటి వరకు రాలేదుగా.
ఒకవేళ వస్తే?
వస్తే అప్పుడు చూద్దాం. సిస్టర్, ఈ రోజు నైట్ ఇంటికి రండి.
ఇంటికా?
రేపు నా బర్త్డే, చిన్న గెట్ టుగెదర్ ఉంది, మీరు తప్పకుండా రావాలి. ఓకే?